దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ప్రభు పేరట మరొకసారి లైవ్లోకి వచ్చిన బిడ్డలందరి గురించి ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
స్క్వేర్ నాకు తెలుసు.
బంగారం.
ఎస్, నాకు తెలుసు.
ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును.
అంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుందో నాకు ఏ తర్వాత
నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలకవలెను.
డాడీ ప్లే చేస్తున్నా.
ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడ, మహోన్నతుడా, నీకు వందనాలు.
డాడీ రూమ్ పోయింది. ఎక్కడ ఇక్కడ చదువు ఇక్కడ పెద్ద చేసి పంపించాను.
అల్పులు అభాగ్యులు వెనుకలు క్షమించండి. నీ మాటల ద్వారా మమ్మల్ని ఆయత్తపరచండి. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, అవసరాలు తీర్చండి, నీ రాజ్యం సిద్ధపరచండి.
డాడీ ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ కంప్లీట్ చేస్తాను.
యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పించండి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆ తర్వాత డాడీ వెళ్ళిపోతే మళ్ళీ మ్యాథ్స్ వచ్చేసిన తర్వాత నేను చేస్తాను.
ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును.
ప్రార్థన మ్యాథ్స్ ఫస్ట్ ప్లస్ చూద్దామమ్మా.
మోషే
నువ్వెందుకు నేను తెలుసు ఆల్రెడీ 7.9 కదా.
అంటున్నాడు దేవుడితో, అవును ప్రభువా, నేను ఫరో రాజు దగ్గరికి ఎలాగ వెళ్ళగలను? నీ పేరేంటి అంటే ఏం చెప్పగలను? నేను ఎలాగ వెళ్ళగలను అనేసి అంటే ఆయన అంటున్నాడు కదా, అయ్యా నేను నోటి మాంద్యం కలవాడిని కదా, నా మాట ఎవడు వింటాడయ్యా?
ఫస్ట్ ప్లస్ ఏంటంటే -1, 2.
నేను అసలు నత్తివాడిని, మాటలు రావు, పనికిరాని వాడిని, చదువు లేని వాడిని, జ్ఞానం లేని వాడిని, పొట్టువాడిని, బలహీనుడును, డబ్బు లేని వాడిని,
నా పెన్న
ఈ పి వాల్యూ ఈ క్యూ వాల్యూ తెలుసుకోవాలి మనం.
ఎందుకు పని సొసైటీలో తృణీకరించబడిన వాడిని, బంధువుల చేతను రక్త సంబంధికుల చేతను తృణీకరించబడిన వాడిని,
బి మైనస్ నీకెవరు చెప్పరా? బాబాయ్.
మరి డినామినేటర్ 3 తీసుకున్నాం ఇక్కడ బి ఎక్కువ అనుకో, డినామినేటర్ 3 తీసుకున్నాం.
సొంత దేశంలో వెలివేయబడిన వాడిని, ఇంత వ్యక్తిని అవును ప్రభువా, మరి నేను ఎలాగా, నా మాట వాళ్ళు ఎట్లా వింటారు ప్రభువా అని
దీన్ని 1/3, 2/3, 3/3, 4/3, 5/3, 6/3.
మోషే దేవుడితో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నిన్ను నేను సేవకునిగా నియమించాను కదా, నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని.
6/3 అనుకో, 1 3 అయిపోద్దా? 6/3 కాకపోతే
ఫరోకే దేవుడు. ఫరో ఎవరు? ఒక దేశానికి రాజు, ఐగుప్తు దేశానికి అద్భుతమైనటువంటి దేశం, హై టెక్నాలజికల్ అయినటువంటి ఆ దినాల్లో ఆ దేశపు రాజుకి దేవునిగా నేను నియమించి తిని.
8/3, 9/3, 3 1 3 3. P value 7/3, Q value 8/3.
ఈరోజు దైవజనుడు ఎలాంటి వాడో తెలుసా?
ఈ రెండు మనం కనిపెట్టాం.
దైవజనుడు పవర్ ఏంటో తెలుసా?
ఇటు ఇటు సైడ్
ఈ లోకానికి దైవజనుడే దేవుడు. ఈ లోకంలో అధికారికి దైవజనుడే దేవుడు. ఏ దేవుడు? గొప్ప అధికారి,
కూడా -1/2.
గొప్ప పవర్ఫుల్, అద్భుతమైనటువంటి మాటలు చెప్పేవాడు. ఒక దైవజనుడు దేశాన్ని దీవిస్తే దీవించబడుతుంది, ఒక దైవజనుడు దేశాన్ని శపిస్తే శపించబడుతుంది, ఒక కుటుంబాన్ని దీవిస్తే దీవించబడుతుంది, శపిస్తే శపించబడుతూ ఉంటుంది.
అదే -4/2. ఖాళీ ఉంది.
ఇలా ఉన్నటువంటి సమయాల్లో దేవుడు అంటున్నాడు, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, ఒక దేశపు ప్రధానమంత్రికి, ఆ దేశపు రాజుకు నిన్ను రాజుగా చేస్తాను,
7/3
రాజుకి రాజుగా చేస్తాను నిన్ను. నువ్వు భయపడవలసిన చింత పడవద్దు,
మైనస్ బి not
plus
నువ్వు భయపడవద్దు.
1
చూడు చూడు చూడు
అంటే మోషే అంటున్నాడు, ఇదిగో నీ అన్న నీకు ప్రవక్తగా ఉంటాడు, నీకు తోడిస్తాను, ఇంకా నువ్వు అక్కడవే కాదు, నీ అన్న కూడా పంపిస్తాను, నేను చెప్పినటువంటిది యావత్తు నువ్వు పలుకు అంతే.
ఇది ప్లస్ -1 T
నిన్ను ఒక సాధనంగా దేవుడు వాడుకోవాలనుకునేటప్పుడు ఎందుకు వెనకాడుతూ ఉన్నావు?
3 2 -1 -4
ప్రియమైనటువంటి సహోదరుడా, ప్రియమైనటువంటి సేవకుడా, మిత్రుడా, దేవుడు తన పని కొరకు నేను పిలిచినప్పుడు వెనకాడుతూ ఉంటున్నావా?
3 1.
వెనకం చేస్తున్నావా?
ఇది ఎటు వస్తే అది
నేను నీకు తోడుగా ఉంటాను,
-7/3, -7/3, -8/3.
నేను నీకు అండగా ఉంటానని సృష్టికర్త అయినటువంటి దేవుడు చెప్పినప్పుడు ఎందుకు ఇంకా ఆయన అంటే ఎందుకు ఇంక వెనకాడుతూ ఉంటావు?
అంటే మైనస్ మైనస్
నీ ప్రజలు విడిపించడానికి నువ్వు వెళ్ళు. ఈరోజు అనేకుల మంది లోకంలో దేవుని ప్రజలు ఉన్నారు, వాళ్ళు బానిసత్వ బ్రతుకుల్లో ఉన్నారు, సాతాను కబంధ హస్తాలు నలిగిపోయి ఉన్నారు.
ఇది ప్లస్, ఇది ప్లస్.
సాతాను భయంకరంగా వాళ్ళ చిందిస్తూ ఉంది, సాతాను వాళ్ళ భయంకరంగా నలగొడుతూ ఉంది. నలుగురు కలిస్తే ప్రార్థన చేయటం లేదు, నలుగురు కలిసి దేవుని వాక్యం చదవనవటం లేదు, ఆరాధన చేయడం లేదు సాతాను. ఇంకా ఈ లోక అధికారులు దేవుని బిడ్డలను భయంకరంగా భయంకరంగా హింసిస్తూ ఉన్నారు, బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు, కట్టుబాట్లతో ఉండిపోయి ఉన్నారు.
యూట్యూబ్ పైన చేస్తాను. నువ్వు తాగుతూ
ఈ లోకపు మనుషులను కూడా ఒకవేళ వాళ్ళు దేవుని ప్రభువుని తెలుసుకోవాలనుకున్నా కానీ వాళ్ళకి సువార్త చెప్పడానికి ఎవరు? దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను దేవునిగా నియమించి తిని, ఈ లోకానికి నిన్ను దేవునిగా నియమించి తిని, పలానా రాజ్యానికి నిన్ను దేవునిగా నియమించి తిని, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఆ కట్లు ఇప్పడానికి నువ్వు బయలుదేరి వెళ్ళు అనేసి అంటే ఎవరు వెళ్తున్నారు? వెళ్ళటం లేదే, భయపడుతూ ఉన్నప్పుడు అంటే నీ అన్న నీకు తోడుగా ఇస్తాను, వెళ్ళు, నువ్వు నీ అన్న నీకు ప్రవక్తగా ఉంటాడు, నువ్వు దేవుడిగా ఉంటావు, నీకు ఆయన ప్రవక్తగా ఉంటాడు. అబ్బా, అంత అద్భుతమైనటువంటి ప్రవక్త ప్రవచిస్తాడండి, చెప్పిస్తాడండి, దీవిస్తాడండి. అయితే ఫరో తన దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయవలెనని నీ అన్నయ్యైన అహరోను అతనితో చెప్పును. ఫరో తన దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయవలెనని నీ అన్నయ్య అయిన అహరోను, నువ్వునేం చెప్పొద్దు, నువ్వు నిలబడంతే. ఈరోజు కూడా దేవుడు అనేక అవకాశాలు మనిషికి ఇస్తూనే ఉన్నాడు. నీ పొరుగు వారు బానిసత్వంలో ఉన్నారు, నీ పొరుగు వారు సాతాను కబంధ హస్తాల్లో ఉన్నారు, నీ స్నేహితులు సాతాను కబంధ హస్తాల్లో మగ్గిపోయి ఉన్నారు, బందీ అయిపోయి ఉన్నారు, మూడాచారాలతో ఉన్నారు, సత్యదేవుని విడిచిపెట్టారు, లోకాన్ని సృష్టిస్తున్న ఈ సృష్టికర్త అయినటువంటి సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు, చీకటిని వెంబడిస్తూ ఉన్నారు, పాపాన్ని వాళ్ళు పాపం కొరకు పాకులాడుతూ వెంపర్లాడుతూ ఉన్నారు.
ఎంత బాగుంటుంది పెట్టరు. యాక్టింగ్ ఎండాకాలం.
తాగి దాహం ఎండనంతా నీటిలో పడేస్తాను.
ఇదిగో ఇదిగో నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వే చెప్పొద్దు, నువ్వు నిలబడు, కర్ర పట్టుకుని అంతే.
పడేసుకోవడం
జీవ గ్రంథాన్ని పట్టుకుని నేను నిలబడు, నీ పక్కన నీ అన్నని పెడతాను, నీ అన్న చెబుతాడు వెళ్ళి ఆ గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, బానిసత్వంలో ఉన్న వారికి విడుదల కొరకు, విడుదల కొరకు
ఈ కన్ను ఇసురలో చూడు. నేను చూడు, ఇసురలో నీళ్ళు కూర్చో.
అనేసి ఈ మాటలు చెబుతూ ఉంటే ఆయన అంటున్నాడు కదా, ఇదిగో ఇంకా అంటున్నాడు, నువ్వు వెళ్ళినట్లయితే నేను ఫరో హృదయాన్ని కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచక్రియలను, నా మహత్కార్యం విస్తరింపజేసేదను.
పట్టుకోరా, పట్టుకోలే. ఏం చేస్తాను?
అయితే నా ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించేదను.
నువ్వు పైన
గొప్ప తీర్పుల చేత నా సేనలను, ఇశ్రాయేలులైన నా ప్రజలను నా చెయ్యి ఐగుప్తు మీద వేస్తాను.
ఓడి చెప్పు పడి పోతుంది. నేను పట్టుకోలేదు.
దేవుడు ఎంత అద్భుతమైన మాట. ఈరోజు ప్రభువుకు మొరపెట్టండి.
అదే నిన్ను
సేవకులారా, సేవకురాండ్రారా, స్నేహితులారా, ఓ అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, తల్లి, నాన్న, తండ్రి, ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కూడా బ్రతిమలాడుతూ ఉంటున్నాను.
నేను పడతాను. పడేసేస్తాను అనుకుని నిన్ను పెట్టమని జాగ్రత్తగా పడేసేలా.
ఇదిగో దేవుడు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు అద్భుతమైన మాట, గొప్ప తీర్పులు లోకానికి ఇస్తాను, ఐగుప్తు దేశం మీద చేయి వేసి గొప్ప తీర్పులు ఇచ్చి నా సేనలను, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలోని వెలుపలికి రప్పిస్తాను అంటున్నాడు.
పట్టుకో. నువ్వు నేను చూడు.
నేను ఐగుప్తు మీద నా చేయి చాపి ఇశ్రాయేలును వారి మధ్య నుండి రప్పించగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు అని చెప్పాను.
ఇప్పుడు చూడు, వస్తా
దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఐగుప్తీయులు తెలుసుకుంటారంట ఆ రోజున.
మళ్ళీ
ఇదిగో నేను ఎప్పుడైతే నా ప్రజలను విడిపిస్తానో, నా ప్రజలందరినీ, సేనలను, ప్రజలను విడిపిస్తానో, గొప్ప తీర్పులు ఐగుప్తు దేశానికి ఇస్తానో, అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు, నిజమే యెహోవా దేవుడే దేవుడు, యేసయ్య దేవుడే దేవుడు అని అప్పుడు తెలుసుకుంటారు.
నేను కూర్చొని
నువ్వు భయపడద్దు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వాడుకుంటాను, వెళ్ళిపో అంటున్నాడు ప్రభు. ప్రియమైనటువంటి సేవకుడా, ఈరోజు నీతో కూడా ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సేవకురాండ్రులారా, దేవుని బిడలారా, ఈ లోకంలోకి వెళ్ళండి. నీకు తోడుగా దేవుడు ఇస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు వస్తున్నాడు. మోషేతో మాట్లాడిన మాటలు ఈరోజు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పూట నీ పక్కనున్న వారికి దేవుని వాక్యం ప్రకటించు, నీ ఎదురుగున్న వారికి వాక్యాన్ని ప్రకటించు, నీ ప్రవర్తన సరి చేసుకో, లోకానికి వాక్యాన్ని ప్రకటించు, దేవుని మాటలు ప్రకటించు, సత్య మార్గాన్ని ప్రకటించు, చూపించు.
అదే చూడు.
వాళ్ళందరినీ విడిపిస్తావు, గొప్ప తీర్పులు తీరుస్తానని నువ్వు చెప్పు అంతే. నేను తీర్పు తీర్చేవాడు నేను లోకానికి. నీకు ఆటంకం చేసేవారు అందరినీ కూడా, అందరి కుటుంబాలను, అందరి జీవితాలను, అందరి ఆఫీసర్లను, అందరి రాజులను కూడా నేను తీర్పు తీరుస్తాను అంటున్నాడు ఆయన.
చూడు,
ఆయన తీర్పు తీర్చేటప్పుడు మీరెందుకు ఇంకా సంకేసిస్తారు? ఎందుకు మీరు బాధపడతారు? ఎందుకు మీరు భయపడుతూ ఉంటారు?
నాకేదో
ఏ స్థితిలో ఉన్న వాక్యాన్ని ప్రకటించు, అంతే. వాక్యాన్ని ప్రకటించు. ఆటంకం చేస్తే ఆటంకానికి తీర్పు తీరుస్తాడు. తన బాహుబలాన్ని ఉపయోగిస్తాడు ప్రభు. తన గొప్ప తీర్పుల చేత ఈ లోకానికి, లోకంలోంచి విడిపించి, ఈ లోకానికి తీర్పు తీర్చి ప్రజలందరినీ కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని ప్రజలందరినీ కూడా ఆయన విడిపిస్తాడు.
అమ్మ నువ్వు ఆడుకోని మాట్లాడినా మళ్ళీ వేసేస్తాను అన్నీ.
నేను విడిపిస్తాను అంటున్నాడు.
అమ్మ ఇలా ఇప్పుడే వేసి మళ్ళీ తీసింది.
ఎందుకంటే ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, వాళ్ళు మగ్గిపోయి ఉన్నారు, చనిపోతారు, ఇంకా నరకానికి వెళ్ళిపోతున్నారు, నిత్యాగ్నిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, మూఢాచారాల్లో ఉన్నారు, మూఢభక్తిలో ఉన్నారు.
ఓకే,
ప్రజలందరినీ కూడా విడిపించడానికి నువ్వు ఒక్కడ ముందుకెళ్ళు, వెనకతలు పంపిస్తాను, నీకు తోడిస్తాను అంటున్నాడు. అందుకే యేసు ప్రభు వారు ఇద్దరిద్దరుగా వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి అనుమతించాడు.
అది అయిపోయింది కదా.
నాకు తెలియాలి కదా.
ఈ రోజు అనుమతించి, ఆ రోజు అనుమతించిన దేవుడు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు వెళ్ళండి, వాక్యాన్ని ప్రకటించండి, ఆటంకం చేస్తే నేను తీర్పు తీరుస్తాను అంటున్నాడు వాళ్ళకి.
ఇది
దేవుడు ప్రభు మీద నమ్మకం ఉంచి అలాంటి గొప్ప కార్యాలు చేస్తారు, గొప్ప కార్యాలు చేస్తారు. ఎంతోమంది కట్టుబాట్ల చేత బందీ అయిపోయి ఉన్నారు, అనారోగ్యాలతో బందీ అయిపోయి ఉన్నారు, అప్పులతో బందీ అయిపోయి ఉన్నారు, బిడ్డలు లేక గుడ్రాండ్లు అయి ఉన్నారు,
6 వస్తుంది.
అనేకుల మంది అంధులై ఉన్నారు. వాళ్ళ హృదయం కఠినమైపోయి ఉంది, వాళ్ళ మనసు ముద్దుబారిపోయి ఉంది, శరీరము
మైనస్ 1
ఎస్
వాతవేయబడినటువంటి మనసులు అయిపోయాయి, శరీరాలు వాతవేయబడ్డాయి, మనసులు వాతవేయబడ్డాయి.
నేను చేతుల్లో ఈ రెండింటిలో పెద్ద తెచ్చాను.
అవన్నిటి నుంచి విడుదల నువ్వే కలుగు చేయాలి. అది దేవుని మాట వల్ల మాత్రమే అవుతుంది.
నువ్వు చిట్టు చేతులు పడితే ఈ రెండింటిలో పెద్ద తెచ్చేస్తాను.
జీవము గల దేవుని మాట అది రెండంచులు గల ఖడ్గము. నువ్వు ప్రకటించు, ఆటంకం వస్తే నేను తీర్పు తీరుస్తాను, వాళ్ళందరినీ రక్షించుకుంటాను, నువ్వు నిలబడు అంటున్నాడు ప్రభు.
12 -4 by 3. ఆగు, నాకు
ప్రియమైనటువంటి సహోదరుడా, నువ్వు నేను నిలబడతావా? మరి నువ్వు నిలబడగలవా?
100
నువ్వు నిలబడితే చాలు, దేవుడు నిన్ను వాడుకుంటాడు,
100
-1.
నీ కుటుంబాన్ని వాడుకుంటాడు, నీ బిడ్డలు వాడుకుంటాడు, అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు.
-1 అది మళ్ళీ కూర్చోరు.
రాజుల ఎదుట నిన్ను నిలబెడతాడు. రాజుల ఎదుట, అధికారుల ఎదుట, ఆఫీసర్ల ఎదుట,
-1 కదా, -2 కదా.
మైనస్
లోక ప్రధానుల ఎదుట నిన్ను నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, నువ్వు చింతించొద్దు.
బి నుంచి ఎస్ నుంచి -5/3, are నుంచి -2.
నశించిపోయిన లోకం కొరకు విజ్ఞాపన చేసి బయలుదేరు. దేవుడు నీకు పర్మిషన్ ఇస్తున్నాడు ఇప్పుడే.
మళ్ళీ ఆ 3 తోటే తీసుకోండి. 1/3, 2/3, 3/3, 4/3, 5/3, 6/3, 7/3, 8/3, 9.
దేవుడు చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడ, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించండి.
మళ్ళీ ఇది అదే అర్థం చేసాను.
కూడబెట్టిన బిడ్డలందరినీ కూడా కనికరించండి.
మరి అలాగొస్తుందా?
మీ రాజ్యం సిద్ధపరచండి.
ఎస్ వాల్యూ ఎంత ఎస్ వాల్యూ ఎంత?
మరొక తరుణం ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించేది
Are value
-8 by 8 -4
వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
4/3.
-4/3 divide.